శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ్య నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సెప్టెంబర్ 19వ తేదీన గురువారం రోజు మేషరాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ మేషరాశి ఫలితాలు చూసినట్లయితే కనుక వీరికి రేపటి రోజు అనేది ఎంతో ఉత్తమంగా సాగబోతూ ఉంది. మీరు ఏ పనులు చేసినా కూడా ఆ పనులు అన్నీ కూడా రేపటి రోజున సకాలంలోనే పూర్తి చేయగలుగుతారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున అదృష్టయోగం అనేది కనిపిస్తూ ఉంది. ఇక అలాగే ఉద్యోగపరంగా మీకు బలం పెరుగుతుంది. మీకు చేసేటటువంటి పనుల వలన కీర్తి అనేది పెరుగుతుంది. వ్యాపారంలో రేపటి రోజున మీకు కలిసి వస్తుంది. ఇక అలాగే వ్యాపారపరంగా మీరు ఎదురు చూస్తూ ఉన్న ఒక పని అనేది రేపటి రోజున పూర్తి అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున న్యాయపరమైనటువంటి అంశాలలో మీరు లాభపడతారు. ఇక అలాగే కోర్టుకు సంబంధించినటువంటి ఒక సమస్య పరిష్కారం అవుతుంది. ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున శుభవార్త వినే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే ముఖ్య కార్యాలలో మీకు విజయం అనేది లభిస్తుంది. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు రేపటి రోజున ఉద్యోగంలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం కనిపిస్తూ ఉంది. అధికారులతో మీరు సౌమ్యంగా సంభాషించాలి, లేదంటే కొత్త సమస్యలు నెత్తనబడతాయి. ఇక అలాగే మీకు రేపటి రోజున వ్యాపారంలో కొంచెం శ్రమ అయితే పెరుగుతుంది సుమా. ఇక అవసరాలకు ధనం అనేది లభిస్తుంది. అదేవిధంగా మీ భవిష్యత్తు అనేది శుభప్రదంగా మారడానికి మీరు తీసుకునేటటువంటి ప్రతి నిర్ణయం కూడా ఇప్పుడు మంచి ఫలితాలను ఇస్తాయి. ఇక అలాగే ఈ రాశి జాతకులకు స్వస్థాన ప్రాప్తి అనేది కనిపిస్తుంది. రేపటి రోజున మీకు కష్టపడితే విజయం అనేది త్వరగా వస్తుంది. పెద్దల నుండి మీకు తగినంత ప్రోత్సాహం అనేది ఈ సమయంలో అందుకోబోతూ ఉన్నారు. మీరు ధైర్యంగా నిర్ణయాలు అనేవి తీసుకుంటారు. విఘ్నాలను కూడా చాకచక్యంగా ఎదుర్కొంటారు. ఇక విశేషమైనటువంటి కార్యసిద్ధి అనేది లభించబోతూ ఉంది. స్వల్ప ప్రయత్నంతోనే మీకు అఖండమైనటువంటి విజయం చేకూరుతుంది. ఇక అలాగే మీరు కోరుకున్న ఫలం త్వరగా సిద్ధిస్తుంది. రేపటి రోజున ఈ రాశి వ్యక్తులకు ధనబలం అనేది పెరుగుతుంది. మీరు పలు మార్గాలలో ఆదాయ వృద్ధి కోసం చేసేటటువంటి ప్రయత్నాలు సఫలం అవుతాయి. అపోహలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా తొలగిపోతాయి.
ఆవేశపరిచేటటువంటి వ్యక్తులు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. రేపటి నుండి కూడా నిరంతర సాధనతో మీరు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఈ రాశి వ్యక్తులకు మీరు భవిష్యత్తును మీ దృష్టిలో పెట్టుకుని చేసే పనులు జాగ్రత్తగా చేయండి. తీసుకునే నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. ఉద్యోగ విషయాలలో కొంచెం జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఎంతో ఉంటుంది. ముఖ్యంగా మీరు లక్ష్యాన్ని చేరేంత వరకు కృషిని కొనసాగించాల్సినటువంటి అవసరం ఎంతైతే కనిపిస్తూ ఉంది. మీరు పెద్దల సలహా తీసుకుంటే మీకు కొన్ని ఉపయోగకరమైనటువంటి అంశాలు తెలుస్తాయి. ఇక ఈ రాశి జాతకులకు విఘ్నాలు ఏవైతే ఉంటాయో అవన్నీ తొలగిపోతాయి. అదేవిధంగా దగ్గర వారి యొక్క సూచనలు మీకు రేపటి రోజున అనుకూలిస్తాయి. అలాగే ఇతరులు ఇచ్చే సలహాలు మీకు ఉపయోగపడతాయి. ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున ఉత్తమ కాలం నడుస్తుందని చెప్పడంలో సందేహమే లేదు. ఏది ఏమైనా ఈ మేషరాశి జాతకులకు ఈ విధమైనటువంటి పరిణామాలు మీరు రేపటి రోజున ఎదుర్కోబోతూ ఉన్నారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.